మీ అందరికి చూడగానే వారికి ఏమనిపించింది తెలుసా? ఇప్పుడు మీకు ఇచ్చేదే ప్రోత్సాహం కాకుండా, ఏ 10వ తరగతి వినండి ఫస్ట్. 10 GPA వస్తే 3000 చెప్పిండ్రు. ఆ 10 GPA సాధించిన తర్వాత ఇవ్వడానికి వస్తారు కదా, ఆ రోజు కూడా ఇంకేదో ఒక ప్రకటించిపోతారు. అంటే ఇంకా మీరు భవిష్యత్తులో ఇంకా ఇది చేస్తే ఇంక ఇన్ని ఇస్తామని ఇంకా ప్రకటించిపోతారు. అప్పుడు ఎవరికి ఉపయోగపడుతుందో తెలుసా? 9వ తరగతి వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి 9వ తరగతి వాళ్ళకు మీకు వచ్చే సంవత్సరం 10లో ఉంటారు కాబట్టి మీకు ఏమి ఇస్తాం అనేటటువంటిది అప్పుడు ఇప్పుడు 3000 అయింది కదా, ఇంకా అప్పుడు ఇంకా మంచి ప్రోత్సాహాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాదు గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరన్నా బీద పిల్లలు ఉంటే, ఏ అమ్మా ఇక్కడ వినండి, రే మీరు బీద ఉన్నారు, రేపు భవిష్యత్తులో మీరు కాలేజ్ చేసేటప్పుడు ఏదన్నా అక్కడ ఫీజు ఎక్కడ కొంచెం ఎక్కువైతే మీరు కట్టలేని స్థితిలో ఉంటే కూడా ఇక్కడ ఉన్నటువంటి పెద్దల సహకారం తీసుకొని కొంత ఆర్థిక సహాయాన్ని కూడా అందించడానికి వాళ్ళ సహకారం తీసుకుంటామని కూడా మేము సభాముఖంగా వాళ్ళందరికీ కూడా మేము కోరుతా ఉన్నా. ఎవరైనా మంచి కాలేజీలో చదవాలి, మంచి మార్కులు వచ్చి మాకు ఫీజు కట్టే పరిస్థితి లేదు, ఒక 5,000 10,000 తక్కువ పడితే అంటే కూడా ఈ పెద్దలతోనే నేను ఖచ్చితంగా వాళ్ళ సహకారం తీసుకొని కూడా మీకు సాయం అందించేటట్లుగా నేను వారికి రిక్వెస్ట్ చేస్తాను కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కానీ మార్కులు తెచ్చుకొని మీరు కాలేజ్ చేసే ఆలోచన చెయ్యండి, అప్పుడు ఖచ్చితంగా మనకు వాళ్ళ యొక్క సహకారం మనకు అందుతుంది. మరి ఆగకుండా చదవాలి, అర్థమవుతుందా? Right, okay. మరి ఈ వందన సమర్పణ చెప్పేసి అయిపోయింది వాళ్ళకి. ఏ అమ్మా ఇంకోటి, వాళ్ళందరూ కూడా మరి కిషోర్ సార్ గారు, మన లయన్స్ క్లబ్ పెద్దలు వచ్చి మీకు వట్టిగా వచ్చి ఎట్లు పోవాలని అందరూ కూడా చాక్లెట్లు తీసుకురావడం జరిగింది. అందరు ఇప్పుడు మీ అందరికి కూడా ఇచ్చాము సార్, మీరు చాక్లెట్ల పంపిణీ చేయండి. మరి సార్ అది అబ్బాయి సార్ ఆ కవరు వాళ్ళు మనకు అందిస్తారు, అది తీసుకోండి. మాకు ఇచ్చేస్తే మా స్కూల్కు ఆ కవర్ మన అందరి సమక్షంలో ఇవ్వాలి కదా, మీరు ఆర్థిక సాయం చేయాలి కదా. ఈ కవర్ ఉంచండి, కవర్ ఇచ్చేసి సార్ ఇట్లా ఉల్టా.